విజయవాడలో జరిగినటువంటి వరద బాధితుల సహాయార్థం దేవతి భగవన్నారాయణ గారు నాలుగు రోజుల నుంచి కూడా ఫుడ్ ప్యాకెట్లు, అలాగే ఇవాళ వాటర్ బాటిల్స్ ఆరు వేల బాటిల్స్ పంపించడం జరుగుతుంది. మరి ఎందుకంటే ఎంతో ఏదో ఒక విధంగా ఆదుకోవాలి బాధితులనని ఆలోచనతో భగవన్నారాయణ గారు మంచి కార్యక్రమం చేపట్టారు. వారికి మా కృతజ్ఞతలు ఆర్యవైశ్య సంఘాల సమాఖ్య తరఫున కూడా. ఎందుకంటే ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తూ వారు మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఈరోజు రేవతి భగవన్ నారాయణ గారు ఇటీవల గత ఐదు రోజుల నుంచి కూడా వరదలు వచ్చినటువంటి ప్రాంతాలకి ముఖ్యంగా నారా లోకేష్ బాబు గారు ఈ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అందులో భాగంగా మరి ఎంతో పెద్ద మనసుతో భగవన్ నారాయణ గారు ఫ్లడ్ వచ్చినటువంటి ప్రాంతానికి వాటర్ బాటిల్స్ సప్లై చేస్తానికి మంచి మనసుతో ముందుకొచ్చారు. అదేవిధంగా నిన్న నుంచి కూడా అక్కడ ఫుడ్ ఏర్పాటు చేస్తున్నారనేది మరి వారు చెప్పినటువంటి పరిస్థితి ఉన్నది. కనుక ఇటువంటి కార్యక్రమంలో పాల్గొన్నందుకు రేవతి భగవన్నారాయణ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా ఆ భగవంతుడు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆ కుటుంబానికి ఎల్లవేళలా అండగా ఉండాలని చెప్పానని ప్రార్థిస్తూ ఉన్నాం.
నమస్కారం. గత కొద్ది రోజుల నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా మరి మంగళగిరి నియోజకవర్గంలో కొన్ని శివారు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వరద నీటిలో ఇరుక్కొని మరి వారి గృహాలన్నీ కూడా వరద వరద నీటితో జలమైపోయి కనీసం ఇంట్లో ఆహారం కూడా వండుకోలేని పరిస్థితి మరి ఐదారు రోజుల నుంచి కూడా మనం చూస్తూ ఉన్నాం. మరి వారందరికీ కూడా సహాయం చేయాలని చెప్పని మరి వరద వచ్చినప్పటి నుంచి కూడా మరి గత నాలుగైదు రోజుల నుంచి కూడా ఇప్పటి వరకు కూడా ఆహార పొట్లాలు, అలాగే ఈరోజు అక్కడ మంచినీళ్ళు ఇబ్బందిగా ఉందని తెలుసుకొని మరి దేవత భగవన్నారాయణ గారు ఆర్య వయసులోని ప్రముఖులు, మరి మంగళగిరి లక్ష్మీనరసింహస్వామి మాజీ ద ధర్మకర్తలి సభ్యులు కూడా వారు, మరి వారు అలాగే వారి తనయులు, వారి కుటుంబ సభ్యుల సహకారంతో మరి ఈరోజు ఆరు వేల టాటా లీటర్ వాటర్ బాటిల్స్ను కూడా మరి ఈరోజు వారందరూ కూడా అక్షయ పాత్ర ద్వారా అందజేయడం జరుగుతూ ఉంది. మరి సేవ అంటేనే ముందుండేటువంటి దేవత భగవన్నారాయణ గారు మరి ఇలాంటి ఫ్లడ్స్ వచ్చినప్పుడే కాదు, మరి గతంలో కూడా అనేక సేవా కార్యక్రమాలు కూడా ఆయన చేస్తూ మరి ఆరి వయసులో ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నప్పటికి కూడా ముందుండి మరి ఆయన అంటూ సేవను అందిస్తూ మరి అనేక కార్యక్రమాల్లో కూడా చురుగ్గా పాల్గొంటూ వారితో పాటు వారి తనయులు కూడా వారి కుటుంబ సభ్యులందరూ కూడా సహకారంతో అనేక ఎన్నో కార్యక్రమాలు గతంలో కూడా చేయడం కూడా మనందరం కూడా చూసాం. మరి ఇలాంటి సేవాదాతృత్వంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా, ఆర్థికంగా స్థిమితంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మరి ఇలాంటి ఫ్లడ్స్ వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు కూడా ముందుండి సేవ చేయాలని చెప్పని కూడా అందరినీ కూడా కోరుకుంటూ, మరి ముఖ్యంగా మంగళగిరి పట్టణ తెలుగుదేశం పార్టీ తరఫున, అలాగే మంగళగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే, IT విద్యాశాఖ మంత్రి తరఫున నా నారా లోకేష్ గారి తరఫున దేవత భగవన్నారాయణ కుటుంబ సభ్యులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తా ఉన్నాం.
అంత పెద్ద వయసులో కూడా రేత్రింబగళ్ళు కష్టపడుతూ మన విజయవాడ ఫ్లడ్లో నిద్రపోకుండా నిద్రాహారాలు మాని కష్టపడుతున్నందుకు IT శాఖ మంత్రి నారా లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అట్లానే వారి కనుసన్నల్లో నడుస్తూ ఈరోజు నాలుగు రోజుల నుంచి మేము ఫుడ్ కార్యక్రమం చేస్తున్నాం విజయవాడలో. ఈరోజు వాటర్ బాటిల్స్ అక్షయ పాత్ర ద్వారా ఫ్లడ్లో ఇరుక్కుపోయిన వరద బాధితులకు అందజేయవలసిందిగా తయారు చేస్తూ ఈ కార్యక్రమాన్ని చేపట్టాము.
హలో.